చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం గేటుకాడ బెస్తపల్లి శ్రీ కావమ్మ మారయ్య మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మహోత్సవంలో భాగంగా తొలి రోజు శుక్రవారం అభిషేక పూజను నిర్వహించారు. అనంతరం తిరుపతి గోవిందమాల భజనా మండలి ప్రచార సేవా సంఘం ఆధ్వర్యంలో కళ్యాణోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపారు. రెండవ రోజు శనివారం వరపాడు కార్యక్రమం నిర్వహించారు. మహోత్సవాల్లో భాగంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో అందంగా ముస్తాబు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు కళ్యాణోత్సవాన్ని తిలకించారు.
విజాయతే
తస్య ధీరాః పరిజానంతి యోనిం
మరీచీనాం పదమిచ్చంతి వేదసః
దేవేభ్యో ఆతపతే
యో దేవానాం పురోహితః
పూర్వో యో దేవేభ్యో జాతః
నమో రుచాయ బ్రాహ్మయే
రుచం బ్రాహ్మం జనయంతః
దేవా అగ్రే తదుబ్రువన్
యశ్వైవం బ్రాహ్మణో విద్యాద్
తస్య దేవా అసన్వశే
హ్రీచతే లక్ష్మీ చ పత్న్యౌ
అహే అహోరాత్రే పార్శ్వే
నక్షత్రాణి రూపం
అశ్వినౌ వ్యాతం
ఇష్టం మనిషాన
అముం మనిషాన సర్వం మనిషాన
హరి ఓం తచ్చంయోరావృణీమహే
మహే గాతు యజ్ఞాయ గాతు
యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రియాయ నమః. ఓం దేవాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాధనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః.
ఓం నిత్యయౌవన రూపవతే నమః.
ఓం చతుర్వేదాత్మకాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం దాశార్హాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం పద్మినీ ప్రియాయ నమః.
ఓం ధరాపతయే నమః.
ఓం సురపతయే నమః.
ఓం నిర్మలాయ నమః.
ఓం దేవపూజితాయ నమః.
ఓం చతుర్భుజాయ నమః.
ఓం చక్రధరాయ నమః.
ఓం త్రిధామ్నే నమః.
ఓం త్రిగుణాశ్రయాయ నమః.
ఓం నిర్వికల్పాయ నమః.
ఓం నిష్కలంకాయ నమః.
ఓం నిరంతరాయ నమః.
ఓం నిర్నాశాయ నమః.
ఓం నిరాభాసాయ నమః.
ఓం సద్గుణాయ నమః.
ఓం గదాధరాయ నమః.
ఓం సారంగపాణయే నమః.
ఓం నందకినే నమః.
ఓం సౌరయే నమః.
ఓం శంఖధారకాయ నమః.
ఓం అనేకమూర్తయే నమః.
ఓం అవ్యక్తాయ నమః.
ఓం కటిహస్తాయ నమః.
ఓం వరప్రదాయ నమః.
ఓం అనేకాత్మనే నమః.
ఓం దీనబాంధవే నమః.
ఓం ఆర్తలోకభయప్రదాయ నమః.
ఓం ఆకాశరాజవరదాయ నమః.
ఓం యోగి హృత్పద్మమందిరాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం పాపాగ్నాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం శింశుమారాయ నమః.
ఓం యథా యశోదకు గోవింద యశోదకు గోవింద.
కొండవేలనెత్తినటి గోవింద గోవింద నిన్ను కొలిచేము యశోదకు గోవింద, నిన్ను కొలిచేము యశోదకు గోవింద.
గొల్లెతలు మొక్కేరు గోవింద,
గొల్లెతలు మొక్కేరు గోవింద, నీ కొలల చీరలిమ్మని గోవింద, నీ కొలన చీరలిమ్మని గోవింద. ఆనంద నిలయమందు గోవింద, ఆనంద నిలయమందు గోవింద.
ఆనందింప వెలిసావా గోవింద.
కొండవేల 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 నెత్తినటి గోవింద గోవింద నిన్ను కొలిచేరు యశోదకు గోవింద, నిన్ను కొలిచేరు యశోదకు గోవింద.